రైట్. నగేశ్ గారు, మీరేం చెప్తారు సార్? నిజంగా ఇది గోల్డెన్ ఛాన్స్ అయినా, ఆ సమస్యలు ఏమైనా ఉన్నాయా?
అస్సలు కాదు, గోల్డెన్ ఛాన్స్ అస్సలు కాదు. ఎందుకంటే ఇది ఏమిటంటే ఒక అర్థం ఎట్లాగ వస్తుందంటే, ఇది గోల్డ్ కార్డు వచ్చేస్తే వెంటనే అమెరికాలో అక్కడ గ్రీన్ కార్డు వచ్చేస్తుందోనే, లేకపోతే కొన్ని సంవత్సరాల తర్వాత సిటిజన్షిప్ వచ్చేస్తుందోనే అనే ఇంప్రెషన్ కలుగుతుంది ఇది చూస్తుంటే. అసలు దీంట్లో లొసుగు ఏంటంటే ఫస్ట్ తొమ్మిది కోట్లు కట్టాలి, తొమ్మిది కోట్లే సరిపోదు, ప్లస్ ప్రాసెసింగ్ ఫీ పదిహేను వేల డాలర్లు, plus legal fee, documentation fee, ఇదంతా కలిపితే ఒక మనిషికి పది కోట్లు కావాలి కావాలి మనిషికి పది కోట్లు.
ఓకే.
ఇప్పుడు కుటుంబంలో నలుగురు ఉన్నారనుకోండి, నలభై కోట్లు కావాలి. ఇదే కార్పొరేట్ స్పాన్సర్షిప్ అయిందనుకోండి, ఒక్కొక్క మనిషికి టూ మిలియన్ డాలర్స్ కట్టాలి.
ఓకే.
సో ఇది కనిపించినంత సులువు కాదు. అది కాకుండా ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది ఒక కొత్త పాత్వే క్రియేట్ చేయలేదు. ఇది గ్రీన్ కార్డ్ లో ఇది క్యూ జంప్ చేసి గ్రీన్ కార్డ్ వాళ్ళని వాళ్ళకన్నా ముందు వెళ్ళిపోవడానికి వేయదు. ఆ క్యూలోనే ఉండాలి. ఆ క్యూలో ఎక్కడ ఉండాలి? క్యూలో వెనకాతలు ఉండాలి. ఇప్పుడు క్యూ ఎక్కడ ఉంది? క్యూ చాలా వెనకాతలు ఉంది. ఆ క్యూలో ఏంటంటే ఈ రోజు మనం ఎప్పుడైతే అప్లికేషన్ పెడతామో ఆ రోజు నుంచి కాదు, మనం ఏమిటంటే ఇప్పుడు రెండు రెండు ఉన్నాయి ఏది Existing green card pathways.
ఓకే. Okay.
ఒకటేమో ఈబీ వన్ అంటారు, ఒకటి అది ఎక్స్ట్రా ఆర్డినరీ అబిలిటీ, రెండోది ఏమిటంటే ఈబీ టూ, అది నేషనల్ ఇంట్రెస్ట్ వేవర్. వీటికన్నిటికీ క్యూలు ఎప్పుడున్నాయి? ఈబీ వన్ కేమో April twenty April fifteen twenty twenty three దాకా, అంతకు ముందు మీరు ఫైల్ చేస్తుంటే అప్లికేషన్ మీరు క్లియర్ అయిపోతుంది, అంత మటుకు బాగానే ఉంది.
Okay. ఓకే.
కానీ E B two two thousand thirteen దాకా ఉంది. సో మీరు ఆ క్యూలో ఉంటారు కానీ మీకు ఏమీ ప్రయారిటీ ఉండదు. సో దీనివల్ల ఏంటంటే అమెరికా ఎట్లాగైతే టారిఫ్స్ ఎలాగైతే డబ్బులు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారో, ఇది ఒక బిజినెస్ డీలే కానీ అంతకన్నా మనని హెల్ప్ చేయడం కాదు, వాళ్ళ బిజినెస్ చేసుకోవడానికి కానీ మనకి ఏమీ దీనివల్ల ఉపయోగం ఉండదు.
ఓ ఓకే. అంటే నగేశ్ గారు, ఇప్పుడు మన గోల్డెన్ కార్డు ఇప్పుడు మన గోల్డెన్ కార్డు తీసుకుంటే ప్రయోజనాలు సత్వరం మనకు లభించవా?
ఎందుకంటే
వెంటనే మనకి ప్రయోజనాలు లభించవా?
definitely no definitely the gold gold card తోటి మనం నెలలు కాదు, సంవత్సరాలు కాదు, ఇంకా ఎక్కువ కూడా మనం వెయిట్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మనం క్యూలో ఉంటాం. ఇప్పుడు తిరుపతి క్యూలో లాగా ఎంత టైం పడుతుందో ధర్మ దర్శనానికి, అట్లాగే ఆ క్యూలో ఉంటాం, మనకి ఆటోమేటిక్ ఎంట్రీ వచ్చేసి దీంట్లోనే.
ఓకే.
సో అక్కడ ఏమిటంటే ఇమిగ్రేషన్ లాయర్స్ అందరూ ఏం చెప్తున్నారంటే, బాబు మీరు తొందరపడి దీనికి డబ్బులు కట్టేసేయకండి, అది చూడండి. అది కాకుండా ఏంటంటే ఇదంతా అయిపోయి అంతా డ్యూ డెలిజెన్స్ కూడా కావాలి.
ఓకే.
ఇంతకు ముందు ఏంటంటే ఈబీ ఫైవ్ ఉండేది, ఇప్పుడు వారు చెప్పినట్టుగా.
అవును, ఇందాక చెప్పారు విశ్వేశ్వరరెడ్డి గారు.
ఈబీ ఫైవ్ ఏంటంటే మీరు ఇంత డబ్బులు కడితే పది మందికి మినిమం ఎంప్లాయ్మెంట్ ఇస్తే మీకు ఇస్తుండేవాళ్ళు.
Green
ఇది ఈబీ ఫైవ్ అని తీసేశారు. ఈబీ ఫైవ్ తీసేసి ఈబీ వన్ ఈబీ టూ పెడుతున్నారు.
ఓకే
దీంతో ఏమవుతుందంటే మీరు మీకు వెంటనే ఎట్టి పరిస్థితుల్లో మీకు వచ్చేసారు.
okay
మీరు ఏంటంటే మామూలుగా గ్రీన్ కార్డు వాళ్ళకి మీ గ్రీన్ కార్డ్ మామూలు వాళ్ళకి గ్రీన్ కార్డ్ ఎంత సమయం పడుతుందో మీకు కూడా అంతే సమయం పడుతుంది.
right
దీనివల్ల ఏది పెద్ద గోల్డ్ గోల్డెన్ ఛాన్స్
right Vishweshwar Reddy గారు, సమస్యలు ఏమీ ఉండవు, ఇది మంచి ఆపర్చునిటీ. ఫ్యూచర్లో మనకి గ్రీన్ కార్డు వచ్చిన తర్వాత మన రిఫరెన్స్ వేరొకరు కూడా ఇవ్వచ్చు అని అంటున్నారు విశ్వేశ్వరరెడ్డి గారు.
అట్లా కాదండి. ఇప్పుడు విశ్వేశ్వరరెడ్డి గారికి ఆయనకి లా ఫామ్ ఉంది కనుక నాకన్నా బాగా తెలిసి ఉంటుంది. బట్ నేను కూడా దీంట్లో కొంచెం స్టడీ చేసిన దాంట్లో వాళ్ళు ఒక ప్రామినెంట్ న్యూయార్క్
చెప్పండి నగేశ్ గారు, మీరు చెప్పండి, మేము మన క్లారిఫికేషన్ తీసుకుంటాం. చెప్పండి, మీరు చెప్పండి, మీకు ఏమైనా కన్సర్న్స్.
ఒక న్యూయార్క్ బేస్డ్ అటార్నీ ఆయన ఏమంటారంటే beware of this gold card అనేది ఆయన ఇండియన్స్ కి హెచ్చరిక ఇస్తున్నాడు. ఆయన పేరు కూడా మీరు వినుంటారు because మీరు మీరు అదే సబ్జెక్ట్ లో ఫీల్డ్ లో ఉన్నారని. Cyrus B Mehta, Cyrus B Mehta అండి.
ఎవరు ఎవరి పేరు?
If you are born in India,
okay, తెలుసు, మా ఫ్రెండే
Yes sir.
beware of Trump's gold card as you will be stuck in India. Uh, B one, E B one and B, E B two backlogs are there for years and even decades after you shelled out one million or more and won't see your green card for a long, long time or even never. So ఇప్పుడు ఏమిటంటే ఈ గోల్డ్ కార్డు డబ్బులు కట్టేస్తే ఈ గో ఈ కౌంటర్ లో మనం డబ్బులు కట్టేస్తే రెండో కౌంటర్ లో మనకి ఏది గ్రీన్ కార్డ్ వచ్చేస్తుంది అనుకో అనేది నేను చదివిన మట్టుకు మాత్రం అది కాదు. అది మీరు
నగేశ్ గారు. నగేశ్ గారు ఒక పాయింట్, దేనికైనా అమెరికా ఇప్పుడు వాళ్ళు చూశారు కదా, ఇక్కడ ఉన్న అపాయింట్మెంట్లన్నీ క్యాన్సిల్ చేసి మీకు vetting of the social media అని నడుస్తుంది ఇప్పుడు కరెంట్ ట్రెండింగ్లో
ఓకే.
సోషల్ మీడియా అదొకటి అది డిస్కస్ చేయాలి.
అవుతుంది కదా. అమెరికా లోపలికి వచ్చేటప్పుడు మీకు నేను గ్రీన్ కార్డ్ ఇచ్చేటప్పుడు నేను ఏం చేయాలి? డ్యూ డెలిజెన్స్ చేసుకోవాలి కదా.
అవును.
మీ మీరు అప్లికేషన్ పెడతారు, మీ ఇన్ఫర్మేషన్, మీ బ్యాక్గ్రౌండ్, మీ ఎడ్యుకేషన్లు, మీ ఎక్స్పీరియన్స్, మీ డబ్బుతోని మీరు బ్యాంక్లో డిపాజిట్ చేస్తారు. నేను తెల్లారే నేను గ్రీన్ కార్డ్ ఎట్లా ఇస్తాను? నేను మీ క్రిమినల్ హిస్టరీ చూస్తాను, మీ ఫైనాన్షియల్ హిస్టరీ చూస్తాను, మీరు హిస్టారికల్గా కంట్రీకి లాయల్గా ఉన్నారో చూస్తాను, మీరు రేపొద్దున law of the land follow అవుతారో చూస్తాను, అప్పుడు నేను గ్రీన్ కార్డ్ ఇస్తాను. అంటే నేను బ్యాక్గ్రౌండ్ చెక్ చేయకుండా. సో అది ఎలా ఉంటుంది, ఇప్పుడు నా దగ్గర ఒక పది మంది అప్లికేషన్స్ వచ్చారనుకోండి, ఒక అప్లికెంట్ ఒక నెలలో వస్తుంది, ఒక అప్లికెంట్కు ఆరు నెలలు పట్టొచ్చు.
ఓకే.
ఎందుకంటే because of their background checks, అంటే బ్యాక్గ్రౌండ్లో ఉన్న.
ఇప్పుడు బ్యాక్ బ్యాక్గ్రౌండ్ చెక్ చేయొద్దంటలేదండి. ఇప్పుడు ఎవరైతే ఇండియాలో ప్రస్తుతం ఇండియాలో వీసా స్టాంపింగ్ వచ్చారో వాళ్ళకి ఏంటంటే డేట్స్ పోస్ట్పోన్ చేసి వాళ్ళు డేట్స్ ఇచ్చేసిన తర్వాత మీరు మళ్ళీ మార్చిలో రండి అంటున్నారు.
ఓకే.
మీ మీ సోషల్ మీడియా
అవునండి నగేశ్ గారు, నగేశ్ గారు అంటే
అదే ఇప్పుడు భారత్కు వెళ్తే ఉద్యోగాలు కోల్పోతారని హెచ్ వన్ బి వీసాదారులకు నిపుణుల హెచ్చరిక అని పత్రికలు వచ్చింది.
అది ఎట్లా అది ఏమిటంటే పిల్లల్ని ఇల్లు అంతా వాకలి అంతా వదిలేసి
నేను చెప్పమంటారు దానిలో నగేశ్ గారు మీకు ఒక క్లారిటీ ఇస్తాను.
రైట్. నగేశ్ గారు, డిఫరెంట్ ఆఫ్ ఫ్యూ మంత్స్ ఇది పర్మనెంట్ బ్యాన్ కాదంటున్నారు విశ్వేశ్వరరెడ్డి గారు.
ఏది మన ఏది social media
Vetting of the social media అంటే social media గురించి డెఫర్ చేసి మీరు నెక్స్ట్ టూ మంత్స్ అని అన్నారు కదా,
అదే సార్, అంటే డిసెంబర్లో జరగాల్సిన వీసా ఇంటర్వ్యూలు వచ్చే ఏడాది
ఇప్పుడు
ఫిబ్రవరిలో చేస్తారు.
క్లారిటీ
మార్చి ఏప్రిల్కి వాయిదా వేస్తూ అమెరికన్ కాన్సులర్ కార్యాలయాలు చివరి నిమిషంలో మెసేజ్లు పంపాయన్న వార్తకు సంబంధించి నగేశ్ గారు మాట్లాడుతున్నారు.
Correct, no correct, it is a true and reality.
వార్త వార్త వచ్చింది అది. so ఇప్పుడు ప్రతి వాడు అమెరికాకి వెళ్ళినప్పుడు నేను కూడా నేను కూడా టూరిస్ట్ గా అమెరికాకి తరచుగా వెళ్తుంటాను.
రైట్.
ఇప్పుడు నన్ను కూడా నన్ను ఆపుతారు ఇక్కడ, నా మొత్తం చీటా అంతా చూస్తాను, నా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, దాని తర్వాత వాట్సాప్ అన్ని చూస్తాను. అది అన్ని చూసాం కానీ నన్ను అమెరికాకి రాకపోవడం అంటే రానివ్వకపోతే అది ఎట్లాగా సార్? మనం ప్రివిలేజ్ అనేది మనం కరెక్టే మీరు చెప్పింది, బట్ మనం కూడా మనకి ఏంటంటే ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది. మనం బ్రిటిష్ వాళ్ళ దగ్గర స్లేవ్స్ గా ఉన్నాం, మనం అమెరికా దగ్గర మనం స్లేవ్స్ గా లేవు. వాళ్ళు ఏంటంటే land of immigrants, Statue of Liberty ఏంటంటే చేతులు
Nagesh గారు మీకు ఒక మంచి పాయింట్ చెప్తాను. నేను
ఒక్క నిమిషం.
మామూలుగా స్ప్రెడ్ చేసి మీరు రండి మా దేశానికి రండి అన్నారు. కానీ మీరు పొండి అనేది ట్రంప్ వచ్చిన తర్వాత అంటున్నారు.
Okay ఓకే right okay
ఇప్పుడు దాని తర్వాత దాని తర్వాత ఒక్క నిమిషం అండి, ఇంకో చిన్న పాయింట్. మీరు అర్జెంటీనా, గ్వాటమాలా, దాని తర్వాత ఆ సౌత్ అమెరికాలో ఉన్న దేశాలతో కంపేర్ చేస్తున్నారు. ఇప్పుడు ఇండియన్స్ కి మనకు ఒక బేసిక్ ఒకటి ఉందండి, ఇది మనకి ఎడ్యుకేషన్ ఉంది. సో మనకి అది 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 సో అది మనకి ఒక ఎక్స్ట్రా మనకి ఒక ప్రివిలేజ్ privilege కన్నా ఎక్కువ ఉంది.
okay right okay
వాళ్ళకి ఏమీ లేదు, వాళ్ళు జస్ట్ border cross చేసేస్తున్నారు, వచ్చేస్తున్నారు. సో మరీ మనం మనం మనల్ని మనల్ని మనం తక్కువ చూపించుకోక్కర్లేదు వాళ్ళతో మనం కంపేర్ చేసుకుని.
రైట్ రైట్
ఇప్పుడు ఒక్క చిన్న సతీష్ గారు ఒకటి, ఇప్పుడు మీరు చెప్పినంత బాగుంది.
నగేష్ గారు.
ఇప్పుడు పాకిస్తాన్ ఉందండి, ఈ రోజే పాకిస్తాన్ కి ఒక ఏడు వందల మిలియన్ డాలర్స్ ఆర్మ్స్ అనౌన్స్ చేశారు. ఇదే Pakistan Osama bin Laden shelter ఇచ్చింది. దాని తర్వాత పెద్ద పెద్ద టెర్రరిస్ట్ అందరూ who attack not India, who attack America, వాళ్ళందరికీ షెల్టర్ ఇచ్చింది.
Okay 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 yes sir
ఇంకో సబ్జెక్టు నేను చెప్పాను.
వాళ్ళకి ఏంటంటే మనం ఫేవర్ చేస్తాం. ఇండియా ఏంటంటే మనకి we are sending highly educated people, మనమేమో ఇట్లా అన్ని చేసేస్తాగా.
yes sir right right.